ఇప్పుడు అయ్యప్ప స్వాములు దీక్ష తీసుకున్న స్వాములు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఏమన్నా కూరగాయలు తినడానికి కూరగాయలు ఏమైనా ఉన్నాయా?
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. చాలా మంది నాకు రోజు కాల్స్ ఇవే వస్తాయి, స్వామి నాకు తెలియకుండా నా స్నానంలో ఇబ్బంది, వీర్యం స్ఖలితమైంది, నాకు పూజలో నేను పడుకొని ఉండగా నాకు వీర్యం స్ఖలితం అయిపోయింది, నాకు భయం వేస్తుంది, ఏం చేయాలి అంటే, నీ నోరు కంట్రోల్ అయితే నీ దీక్ష కరెక్ట్గా ఉంటుంది, నీ నోరు కంట్రోల్ అయితే సమాజం కరెక్ట్గా ఉంటుంది. ఎలా నోరు కంట్రోల్ అవ్వంటే, ఏ విధమైనటువంటి ఆయిల్ ఫుడ్ తినకండి, స్పైసీ ఫుడ్ తినకండి. ఎక్కడి నుంచి అవుతుందో చూద్దాం. ఏది కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం అల్పాహారం, మళ్ళీ అందులో పద్దెనిమిది రకాలు, ఇరవై రకాలు. స్వామి మా అమ్మగారు మొక్కుకున్నారండి అయ్యప్పటికి పెడతారని, మిర్చి బజ్జి పెడతాం. ఇప్పుడు ఇంకా ఫ్రైడ్ రైస్లు, బిర్యానీ రైస్లు అంతా కూడా పెడుతున్నారు, మంచూరియన్లు అంతా పెడుతున్నారు. ఇంత ఘోరం అండి, పాపం చేయకండి. స్వాముడికి భోజనం పెట్టి వాళ్ళు సాత్విక ఆహారమే తినాలి. ఆయిల్ ఫుడ్స్ ఏ ఒక్కటి కూడా ఎవరు పెట్టినా దాన్ని అవాయిడ్ చేసేసేయండి. మీరు తింటున్నారు కాబట్టి పెడుతున్నారు, మనం తినకుండా అవాయిడ్ చేసేస్తే పెడతారేమో చూద్దాం, ఎవరైనా పెట్టరు. Oil foods avoid. Oil food తినడం వల్ల రజోగుణ పూరితమైనటువంటి శరీరంలో రసాయన మార్పిడి చేయడంతో మన బ్రహ్మచర్యం, వీర్యం స్ఖలితమైపోయి పోతుంది. కాబట్టి ఆహారం పెట్టే వాళ్ళు కూడా అయ్యప్పలకి తప్పు చేయనీయకండి, ఎందుకంటే తెలియకుండానే వీర్యం స్ఖలితం అయిపోతుంది స్నానంలో దాంట్లో. కాబట్టి దయచేసి సాత్వికమైనటువంటి ఆహారం, ఆయిల్ ఫుడ్స్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అస్సలు తినద్దు ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు. ఒకవేళ ఆరోగ్యం బాగాలేని వాళ్ళు మీ డాక్టర్ ఎలా చెప్తే అలా తినండి. మీ డాక్టర్ చెప్పిందంటే కూడా ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, ఈ యొక్క స్పైసీ అస్సలు తినకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎప్పుడు పడితే అప్పుడు ఈవినింగ్స్ లో ఫ్రూట్స్ తినడము, అది తినడము, ఇలా చేయడం నో వే. ఇది దీక్ష. దీక్షను ఆహారం జీవించడానికి ఆహారం తినాలి కానీ ఆహారం కోసమే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం. మొన్న నిన్నగాక మొన్న ఒక అతను అడిగాడు, స్వామి మేము ఉదయం బ్రేక్ఫాస్ట్ చేస్తాము, మధ్యాహ్నం భోజనం చేస్తాము, ఈ త్రీ ఫోర్ ఆ టైంలో ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చా, డ్రై ఫ్రూట్స్ తినొచ్చా? తర్వాత ఉడై, ఉడై అంటారు అటుపక్క ఏదో ఉడై అంటారు, అది ఉడై అంటే ఏదో అర్థం కాలేదు. ఉడై తినేటప్పుడు ఏంటంటే, ఉడై కాదు అది అల్పాహారం. ఈ అల్పాహారం తినేటప్పుడు మినిమం ఎన్ని రకాలు ఉన్నాయి, పదకొండు పెట్టొచ్చా, పద్దెనిమిది పెట్టొచ్చా? అతను అడిగే రకం. సార్ ఆహారం తినడం మానేయండి సార్, ఫ్రూట్స్ తినండి, మన శరీరం క్లెన్స్ అవుతుంది. బాదం పాలు, డ్రై ఫ్రూట్స్లు ఇవన్నీ ఇప్పుడు తినడానికి కాదు. మీరు సివిల్లో ఎలా అయినా ఉండండి, దేహో దేవాలయ ప్రోక్తో, మిమ్మల్ని ఎంచుకున్నాడు అయ్యప్ప మీలో ఉండాలి అని ఇన్ని రకాల కొలెస్ట్రాల్ పూరితమైనటువంటి ఆహారాలు వేసి మీరు సివిల్లో ఉన్నా ఒకటే, అయ్యప్పలో ఉన్నా ఒకటే కదా, ఒట్టి వేషమే కదా మారింది. వేషం మారడానికి లాభం ఏంటి? పద్ధతులు కూడా మారాలి కదా. కాబట్టి ఆహారం ఖచ్చితంగా మానేయాలి. No garlic, no onion, no spicy.
కొన్ని రకాలైనటువంటి కూరగాయలు కూడా మానేయండి, మంచిది. శరణమయ్యప్ప.
ఇప్పుడు పడి పూజలు చేసేటప్పుడు మధ్యాహ్నం టైంలో కానీ త్రీ దాటుతుంది, నైట్ టైంలో కానీ మిడ్ నైట్ ట్వెల్వ్ దాటుతుంది. మరి ట్వెల్వ్ దాటాక డే చేంజ్ అయ్యింది కదా, అలాంటి టైంలో మళ్ళీ అల్పాహారం తీసుకోవచ్చు అసలు ఎందుకని?
డే మారుతుంది, ఆహారం తినొచ్చా? పన్నెండు గంటల తర్వాత మూడు గంటల తర్వాత తినొచ్చా? అంటే సమయ పాలన అనేది ఒక పూజకు ఉందండి. మనం మాల వేసుకుంటే మనం సాక్షాత్ అయ్యప్పగా భావించి మన ఇంట్లో వాళ్ళందరూ మన కోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనం తిన్న తర్వాత మిగిలిన దాన్ని ప్రసాదంగా వాళ్ళు తింటారు. మన ఇంట్లో షుగర్ పేషెంట్స్ ఉంటారు, బీపీ వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. కాబట్టి ఒక సమయ పాలన అనేది పెట్టుకోవాలి. పన్నెండున్నర ఒంటి గంటలోపు ఆహారం తినాలని. బయట పూజకి వెళ్తున్నారు, ఏదో ఒక్కరోజు లేట్ అయితే పర్వాలేదే కానీ దాన్ని లేటుగా ఆనవాయితీగా పెట్టుకోవచ్చు. మూడు తర్వాత మూడున్నర నాలుగింటికి తింటే ఏం అరుగుతుంది? అదొకటి. తర్వాత రాత్రి పన్నెండున్నర చూసారా, ఇది మీరు ముందు మార్చుకోవాలి ఫస్ట్. మీరు ఏం చేస్తుంటారు? టీవీ కదా, మీ ఆఫీస్ పన్నెండు గంటల ఐదు నిమిషాలకు ఓపెన్ అవుతుందా? నెక్స్ట్ డే టెన్ ఓ క్లాకే కదా. డేటే మారుతుంది కానీ రోజు మారదు.
రోజు మారదు.
అది కాదు లెక్క. ఏమండి, వైకుంఠ ఏకాదశి రోజు మేలుకుంటాం కదా, శివరాత్రి రోజు మేలుకుంటాం, సినిమాలకు పోయి ఒంటి గంట రెండు గంటలకంతా ఉంటున్నారు కదా. కానీ ఈ దీక్షకు దానికి సంబంధం అంటే వాస్తవానికి ఆ పన్నెండు రాత్రి తింటే అరగదండి, అందుకని తినొద్దన్నారు. అందుకని పని కట్టుకొని డైలీ పన్నెండు ఒంటి గంట వరకు పెట్టుకోవద్దు. ఓకే, ఆహారం అనేది తొమ్మిది తొమ్మిది లోపు తింటే కొంచెం అరిగితే పడుకునే లోపు అరిగిపోయి, ఎందుకంటే మూడున్నర నాలుగింటికి నిద్రలేస్తారు, చన్నీటి స్నానం చేస్తారు, అప్పట్లో అరగాలి కదా, కనీసం మోషన్ రావాలి కదా బయటికి. తిన్నది అరగడానికి ఫైవ్ సిక్స్ అవర్స్ కావాలి మోషన్ రావాలి. మోషన్ వస్తేనే కదా మీరు ఆరోగ్యవంతులుగా ఉంటారు. లేదా మీరు స్నానం చేసి పూజ అవ్వగానే మళ్ళీ మోషన్ వస్తుంది, మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆహారపు అలవాట్లు మీ శరీర యొక్క సౌష్ఠవాన్ని, శరీరం యొక్క రసాయనిక మార్పిడిని విడగొట్టేటట్టుగా ఉండకూడదు, కంఫర్ట్గా ఉండేటట్టుగా ఉండాలి. శరణమయ్యప్ప.
ఇప్పుడు మన రిలేషన్లో ఎవరైనా చనిపోయినప్పుడు మాల తీయవలసి వస్తుందా? అంటే మన ఇంటి ఒంటి పేరు, మన వంశం పేరు ఉన్న వాళ్ళైనా ఎవరు చనిపోయినా తీయవలసి వస్తుంది.
తల్లి, తండ్రి, తాత, నానమ్మ, అమ్మమ్మ, తాత, అన్న, తమ్ములు, బాబాయ్, అక్క చెల్లెలు, ఒక తండ్రి యొక్క సంతతి మాత్రమే చూసుకోవాలండి. మా పాలోళ్ళు, మా వాళ్ళు, వీళ్ళు, ముత్తాతలు నో వే. మీ కుటుంబాన్ని చూసుకోండి, వాళ్ళ కుటుంబం వాళ్ళు చూసుకుంటారు. కానీ పదకొండు రోజులు సూతకం అయితే ఉంటుంది, అప్పుడు మాల అయిపోయాలి. ఎవరికైనా పదకొండు రోజుల సూతకం ఉంటుంది. ఆ పదకొండు రోజుల సూతకంలో తీసేసి మళ్ళీ నలభై ఎనిమిది రోజులు దీక్ష తీసుకోవడానికి అవకాశం ఉంటే అప్పుడు మాల వేసుకోండి, లేదా సివిల్లో వెళ్ళండి. తర్వాత ఏమండి, మా తాతగారు కాలం అయిపోయి వన్ ఇయర్ అయిందండి, నేను మాల వేసుకోవచ్చు అంటే మీ నాన్నగారికి పనికిరాదు, మీకు పనికి వస్తుంది నలభై ఎనిమిదో రోజు దాటగానే. మా తమ్ముడు చనిపోయాడండి, మా అన్నయ్య చనిపోయింది, ఆరు నెలలు దాటిపోయింది, మీ అన్నకు మీ తమ్ముడికి వాళ్ళ పిల్లలకి వన్ ఇయర్ పనికిరాదు కానీ మీకు కాదు, మీరు ఆరు నెలల తర్వాత మీరు మాల వేసుకోవచ్చు. భార్య చనిపోతే వన్ ఇయర్, తల్లిదండ్రులు చనిపోతే వన్ ఇయర్, ఆఖరికి ఫ్రెండ్ చనిపోయినా ఒక రోజు పోయి ఆ ఫ్రెండ్ని ఇప్పుడు చూడకపోతే జీవితంలో చూడలేరు. ఇది శాస్త్ర ప్రమాణం కాదు. ఇక్కడ చేతాకి వాడితో నేను ఫ్రెండ్షిప్ చేశాను కదా, వాడు చనిపోయాడు, ఈరోజు నేను లేనే, శబరిమల అయ్యప్ప ఇప్పుడు కాకపోతే ఇంకోసారైనా చూస్తాను. ఆ దుఃఖంలో ఆ ఆ ఫ్రెండ్ యొక్క తల్లిదండ్రులకి, భార్య పిల్లలకి మనం తోడుగా నిలబడకపోతే ఇంకేముంటుంది? వాడితో ఎప్పుడో ఒకరోజు గడిపి ఉంటాం కదా. ఇక్కడ ప్రేమను మాత్రం చూడండి, ఇక్కడ శాస్త్రం లేదు.
ఓకే
ఎవరు చనిపోయినా చనిపోయిన వాళ్ళకి మీకున్న అనుబంధాన్ని పెట్టుకోండి. ఆ అనుబంధం ఉంటే మాలైపి అందులో పాల్గొనండి. అయ్యప్ప సంతోషపడతాడు, సబ్బాష్రా నువ్వు అక్కడ నిలబడ్డావు, నీకు రా నేను స్పెషల్ అనుగ్రహిస్తానంటాడు. ఇది శాస్త్ర ప్రమాణం కాదు, ఇక్కడ ఇక్కడ ప్రమాణం. మీకు అనిపిస్తే చేయండి, లేకపోతే లేదు. శరణమయ్యప్ప.
స్వామి, ప్రతి సంవత్సరం మకర సంక్రాంతికి జ్యోతి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. దాన్ని చాలా మంది అది జ్యోతి దర్శనం కాదు, అదంతా మామూలుగా కావాలని ఒక వెలుతురులాగా పెడతారని చెప్పి చాలా టీవీలో డిబేట్లో కూడా చాలా మీరు చూసి ఉండొచ్చు. అసలు దాని గురించి మీరు క్లియర్ చెప్పండి సార్, జ్యోతి దర్శనం అంటే ఏంటి?
స్వామి వారికి ఇంతకుముందు ప్రశ్న మనం చెప్పాం, పందల రాజా గారు ఆభరణం తీసుకొచ్చిన రోజు శబరిమలలో ఆభరణం తీసుకుంటారు. ఎప్పుడైతే పందల రాజా వారికి అలంకారం చేస్తారు ఆ ఆభరణాలన్నీ, ఆ పందల రాజాగా అయిన తర్వాత ఎలా ఉంటారు? కోదండం చచరం భుజనే భుజగేంద్ర ఆభోగపాసావహన్ వామేన చురికాం వివక్షధరణే భక్షేణ దక్షేణ చ కాంత్యా నిర్జిత క్రీడల్ కిరాదాకృతే పుత్రోస్మాగమకల్ప నిర్మలే చ నిర్మాదు ధర్మాణి. స్వామివారు కిరాత శాస్త్రగా పందల రాజాగా అలంకారం అవ్వగానే ఆ యొక్క హారతి ఇస్తారు. హారతి సమయంలో కాంతమలైలో ఆ అడవి వాళ్ళు ట్రైబల్స్ ఉంటారు చూసారా, ఆ స్వామివారికి ఆనందంగా అడవిలో ఇచ్చే ఆ హారతి ఏ జ్యోతి దర్శనం అండి. ఆకాశంలో ఆ రోజు స్వామివారు ఉత్తరా నక్షత్ర రూపంలో పైన కనబడతారు. ఆ రోజు చూడండి, ఆకాశంలో మకర సంక్రాంతి రోజు ఒకే ఒక నక్షత్రమే వస్తుంది. అదే సాక్షాత్ స్వామివారు వస్తున్న దానికి నిదర్శనం. ఆ కొండ మీద ఇచ్చే హారతి, అక్కడ ఉన్న అడవి వాళ్ళు ఇచ్చే ట్రైబల్ ఇచ్చే హారతి జ్యోతి దర్శనం. తిరువాంకూరు దేవస్వామి వారు కూడా ఇదివరకు చెప్పారు. ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి ఆనవాయితీ అది. శరణమయ్యప్ప.